శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. జూలై పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఐదో తారీఖు వరకు చంద్రమాన్ని అనుసరించి గోచార రీత్యా గురువు కుజుడు యొక్క కలయిక అనేది జరగబోతుంది అన్నమాట. వృషభంలో గురువు కుజుడు యొక్క సంయోగం జరగబోతుంది. అంటే రెండు గ్రహాల యొక్క కలయిక రాబోయే నలభై ఐదు రోజులు, అంటే జూలై నుంచి పన్నెండవ తారీఖు నుంచి నలభై ఐదు రోజుల పాటు ఈ యొక్క కలయిక అనేది ఉంటుంది. ఇది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క కుజుడు గురువు కలిసినటువంటి సయోధ్య అనేది, ఈ కాంబినేషన్ అనేది ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. కుజుడు గుడు గురువు వచ్చేటప్పటికి వృషభ రాశిలోకి వచ్చేటప్పటికి కలవబోతున్నారు. కుజుడు గురువు కుజుడు గురువుకు వచ్చేటప్పటికి ఇద్దరికి మిత్రత్వమే ఉందన్నమాట. అంటే రెండు గ్రహాలకి మిత్రత్వం ఉంది. అష్టమంలో వచ్చేటప్పటికి రవి శుక్రుడు కలిసినటువంటి కాంబినేషన్ ఉంది. శుక్రుడు జూలై ఆరో తారీఖున వచ్చేటప్పటికి భాగ్యస్థానంలోకి మూవ్ అవుతున్నాడు అన్నమాట. ఎప్పుడైతే కుజుడు గురువు కలిసి సప్తమంలో ఉన్నప్పుడు దాని యొక్క ఫలం అనేది, దాని యొక్క వ్యతిరేక దాని యొక్క ఫలం అనేది ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి కుజుడు యొక్క దృష్టి వచ్చేటప్పటికి జన్మరాశి మీద ఎక్కువగా ఉంటుంది, వృశ్చిక రాశి వారి మీద ఉంటుంది అన్నమాట. ఈ యొక్క ప్రభావం అనేది ఆరోగ్యరీత్యా ప్రతిబంధకంగా ఉంటుంది. అంటే ఇది పాజిటివ్ ఇంపాక్ట్ అవ్వదు, నెగిటివ్ ఇంపాక్ట్గా మారుతుంది అన్నమాట. ఎందుకంటే గురువు యొక్క శుభదృష్టి రీత్యా వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కుజుడు ఎప్పుడైతే సప్తమంలో ఉంటాడో, సప్తమంలో ఉన్నటువంటి కుజుడు యొక్క దృష్టి కరెక్ట్గా వచ్చేటప్పటికి జన్మరాశి మీద పడుతుంది కాబట్టి ఇది ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. కోపాన్ని కొంచెం తగ్గించుకొని మాట్లాడుతూ ఉండాలి. రాశి వారికి వచ్చినప్పటికీ ప్రయాణంలో అధికమైనటువంటి శ్రమ అనేది ఉంటుంది. మోసపూరితమైనటువంటి రజోగుణ రజోగుణకారకమైనటువంటి ప్రభావం అనేది వీరి మీద ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే కనపడేది ఏది సత్యం కాదు అనేటువంటి మోసపూరితమైనటువంటి మాటలను నమ్మద్దు. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తలు అనేది చాలా అవసరం. ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్లో కూడా అంతగా అనుకూలమైనటువంటి ఫలితంగా లేదు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి నలభై ఐదు రోజుల పాటు కొంచెం నలభై ఐదు రోజుల్లో కూడా ఇక రాశి వారికి వచ్చేటప్పటికి ఆగస్టు పదిహేను వరకు కొంచెం ప్రతికూలంగా ఉండే విధంగా ఉంది. ఆగస్టు పదిహేను తారీఖు తర్వాత కూడా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరించట్లేదు. ఎందుకంటే గురువు కుజుడు కలిసి సప్తమంలో కలిసి ఉన్నప్పుడు నలభై ఐదు రోజుల పాటు కుజుడు యొక్క దృష్టి జన్మరాశి మీద ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా ప్రతిబంధకాలు, అధికమైనటువంటి ఖర్చు కలిగిస్తూ ఉంటుంది. అష్టమ దృష్టితో చూసినప్పుడు కుజుడు ప్రతిబంధకంగా ఉంటుంది. ఇక రాశి వారికి వచ్చేటప్పటికి ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. త్రిపాద దృష్టి ఉంటుంది కుజుడికి ప్రత్యేకంగా వచ్చేటప్పటికి అర్ధాష్టమ దృష్టి.
ఇంచుమించుగా శనికి ఎటువంటి ఫలితం ఉంటుందో కుజుడికి కూడా అటువంటి ఫలితమే ఉంటుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. సో ఇవన్నీ నేను భయపెట్టడానికి చెప్పట్లేదు, మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటారని చెప్పి చెప్తున్నాను అనమాట. అందుకే ఎందుకంటే ఒక బాగా స్పీడ్గా వెళ్ళేటువంటి ఒక వెహికల్కి ఒక ఎలాగైతే ఒక స్పీడ్ బ్రేకర్ ఎలాగైతే అడ్డంకి ఉంటుందో అటువంటి అడ్డంకిగా కొంచెం చెప్పచ్చు ఈ యొక్క మూమెంట్ అనేది. సప్తమంలోకి వచ్చినటువంటి కుజుడికి జన్మరాశి మీద ఉంటుంది, అదేవిధంగా అష్టమ దృష్టి ఉంటుంది. అష్టమ దృష్టి వచ్చేటప్పటికి ముఖ్యంగా ధనస్థానం మీద ఉంటుంది, ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అదేవిధంగా కుటుంబ సంబంధ బాంధవ్యాలు, వైవాహిక జీవితంలో ప్రభావాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ అనేది కొంచెం ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దాని ముఖ్య కారణం వచ్చేటప్పటికి దాని రికవరీ ఎందుకు ఫాస్ట్గా లేదు అంటే భాగ్యస్థానంలో వచ్చేటప్పటికి రవి ఉన్నాడు. రవి యోగ్యకారకుడు కాదన్నమాట భాగ్యస్థానంలో. సెప్టెంబర్ పదిహేనో తారీఖు వరకు ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఆగస్టు ఇరవై ఐదో తారీఖుకి ఈ రెండు కలిసి కొంచెం మూమెంట్ ఉన్నప్పుడు కొంచెం రికవరీ అనేది స్టార్ట్ అవుతుంది ఆగస్టు ఇరవై ఐదు నుంచి. సెప్టెంబర్ పదిహేను నుంచి యాక్చువల్గా బెటర్మెంట్ బెస్ట్ టైం అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఈ రాశి వారికి లాభస్థానంలో ఉన్నటువంటి కేతు యోగకారకుడు, అర్ధాష్టమ శని ప్రభావం కూడా ఉంది. ఈ అర్ధాష్టమ శని ప్రభావం ఒక ఒక ఎత్తు, సప్తమంలో కుజుడి యొక్క ఒక ఎత్తు, అష్టమంలో వచ్చేటప్పటికి రవి ఒక ఎత్తు అన్నమాట. ఈ మూడు యాంగిల్స్లో వచ్చేటప్పటికి ప్రతికూలంగా ఉంది. దీని రీత్యా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పిల్లల ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవన్నీ కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కొన్ని లైఫ్ అనేది కొంచెం మళ్ళీ స్మూత్గా వెళ్తుంది. వైవాహిక జీవితంలోనూ ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లోనూ కొన్ని జాగ్రత్తలు అనేది అవసరం. సయోధ్య, ప్రేమలో, రిలేషన్షిప్స్లో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ మ్యాటర్స్ అన్నమాట. అంటే ఒక ఒక మనిషికి ఒక మనిషి మీద నమ్మకంతోనే జీవితం అనేది నడుస్తూ ఉంటుంది కాబట్టి, మరి అదేవిధంగా మీరు మాట్లాడే విధానంలో కూడా కొన్ని జాగ్రత్తలు మార్చుకున్నట్లయితే వైవాహిక జీవితంలో హ్యాపీగా ఈ నలభై ఐదు రోజుల పాటు మీరు దాటేయగలుగుతారు అనేది నా ముఖ్య ఉద్దేశం. కొన్ని జాగ్రత్తలు ముందుగానే మనం రెడీగా ఉంటే ఈజీగా దాన్ని ఆ స్పీడ్ బ్రేకర్ని కూడా జాగ్రత్తగా మనం తేవచ్చు. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ స్పెక్యులేషన్స్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దు. ఈ నలభై ఐదు రోజులు రాబోతున్నటువంటి టైం అనేది అంత యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పరిహారాల్లో వచ్చేటప్పటికి కుజుడికి ఎక్కువగా పరిహారం అనేది చేసుకోవాలి. ఎందుకంటే కుజుడు సప్తమంలో అంత అనుకూలమైనటువంటి స్థితిలో లేడు. మరి అదేవిధంగా ఈ రాశి వారికి పంచమంలో రాహు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ధన సంబంధితమైన విషయాల్లో కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు జాగ్రత్తలు అనేవి తీసుకొని స్టార్ట్ చేయండి. ఎందుకంటే పంచమంలో రాహు మరియు సప్తమంలో కుజుడు మరియు అష్టమంలో రవి అంత ప్రతికూలంగా ఉందన్నమాట. ఈ ప్రతికూల గ్రహస్థితి అనేది ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉన్నది. మానసికమైనటువంటి ప్రభావం అనేది ఎక్కువగా గోచరిస్తూ ఉన్నది ఈ యొక్క రాశి వారి మీద.
ఇక రాశి వారికి వచ్చేటప్పటికి స్త్రీలు కూడా వచ్చేటప్పటికి జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరంగా కూడా కొన్ని రక్త సంబంధితమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాల్లో జాగ్రత్తలు అనేవి తీసుకోండి. విద్యార్థులకి కష్టపడి చదవగలిగితే కష్టపడి చదవాలి ముఖ్యంగా వచ్చేటప్పటికి, ఎందుకంటే అంత గ్రహస్థితి అంత అనుకూలమైనటువంటి పరిస్థితిగా గోచరించట్లేదు కాబట్టి విద్యార్థులు కూడా కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. విద్యార్థులతో పాటు ఎవరైతే రా రాజకీయ రంగ ప్రముఖులు ఎవరైతే ఉంటారో వారు కూడా తొందరగా రికవరీ అవ్వటం కోసం, అంటే ఎలాగైతే ఫాస్ట్గా రికవరీ అవ్వటం కోసం వాళ్ళు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క ఇంపాక్ట్ అనేది జూలై పన్నెండవ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఎందుకంటే షష్టమంలో ఉన్నటువంటి కుజుడు యోగ కారకుడు జూలై పన్నెండో తారీఖు వరకు, పన్నెండో తారీఖు తర్వాత నుంచి సప్తమంలోకి మారబోతున్నాడు. సప్తమంలోకి మారినప్పటి నుంచి నలభై ఐదు రోజుల పాటు గురువుతో కలిసే ఉండబోతున్నాడు అన్నమాట. అప్పుడు దీని ప్రభావం అనేది ఎక్కువగా ఎఫెక్ట్ అనేది పడబోతుంది. రాశి వారికి వచ్చిన ప్రతికూలమైనటువంటి ప్రభావంగానే చెప్పచ్చు. ఆ ప్రతికూలమైనటువంటి ప్రభావాన్ని తట్టుకోగలిగినటువంటి స్థితిలోకి కొన్ని పరిహారాలు చేసుకున్నప్పుడు సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా సానుకూలమైనటువంటి ఫలితాల కన్నా ఇది సామాన్యమైనటువంటి మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. కొత్త బిజినెస్లు గురించి దూరంగా ఉండటం అనేది కొంచెం బెటర్. ఉన్నట్టు ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, స్టేటస్ కో ఏదైతే ఉందో దాన్నే కొనసాగించండి. వృత్తిరీత్యా కూడా మార్పులు తీసుకోవద్దు, ఎందుకంటే అంత సమయంగా లే గోచరించట్లేదు, సానుకూలంగా లేదు అన్నమాట. సో జూలై పన్నెండు నుంచి కొంచెం ఉన్నటువంటి స్థితిని కంటిన్యూ చేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితిని కొంచెం ముందుకు మూవ్ చేసుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. రవి యొక్క అనుకూల ప్రతికూల రీత్యా వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి నెక్స్ట్ లెవెల్కి అనేది మనం చూద్దాం. మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారెవరు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి వీటిలో కుజగ్రహ మంత్ర జపం అనేది చాలా ముఖ్యం. మరి వాటితో పాటు వీరు సింధూరాన్ని ధరించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు అన్నమాట. రెమెడీ మీకు ఏది ఈజీగా ఉంటుందో అదే చేయండి, కానీ చేయండి. మరియు అష్టమంలో వచ్చేటప్పటికి రవిగ్రహ సంచారం, ఆ రవి రవి ఎప్పుడైతే మిథునంలో సంచారం చేస్తాడో, అష్టమ రాశిలో సంచారం చేస్తాడో సూర్యారాధన అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మిథున రాశిలో సంచారం చేస్తున్నప్పుడు రవి యొక్క దృష్టి వచ్చేటప్పుడు కరెక్ట్గా థర్డ్ పొజిషన్ మీద పడుతుంది. అంటే ఇది ఎటువంటి పరిస్థితి అంటే ధనస్థానం మీద రవి యొక్క దృష్టి, మరి అదేవిధంగా వాటితో పాటు కుజుడి యొక్క దృష్టి పడినప్పుడు నీలాప నిందలు ఎక్కువగా ఎదురవటానికి, ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా ప్రతికూలంగా ఉండే విధంగా ఉంటుందన్నమాట.
ఆ యొక్క విషయం నుంచి బయటికి రావడం కోసం సూర్యారాధన అనేది ముఖ్యం అన్నమాట. సూర్యుడిని ఎక్కువగా పూజించటం అనేది చాలా ముఖ్యం. అర్ధాష్టమ శని ప్రభావం అనేది ఎక్కువగా ఉంది. అర్ధాష్టమ శని ప్రభావం ఎందుకంటే వీకెస్ట్ ప్లానెట్లో వీకెస్ట్ ప్లానెట్ అన్నమాట. అర్ధాష్టమ శని ప్రభావం ఎప్పుడైతే ఉంటుందో అది కూడా వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా కొంచెం ప్రతికూలంగా ఉంది. ఓవరాల్గా అంత టైం బాగాలేదు. సో ఇవన్నీ పరిహారాలు చేసుకోండి. వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా చేసుకోండి, సూర్య నమస్కారాలు చేసుకోండి. ఈ టైం తొందరగా మార్పు అనేది సహజం. మార్పులోకి ఎప్పుడైతే వస్తుందో మళ్ళీ మళ్ళీ రిగ రీగైన్ అనేది అవుతూ ఉంటుంది అన్నమాట. స్వస్తి.